వాలంటీర్లకైతే ఒక శుభవార్త ఎన్డీఏ కూటమి అనేది అందించింది. ఆ శుభవార్త ఏంటనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ మాకు ఎంతో బూస్టప్ ఇస్తుంది. ఇక వివరాల్లోనికి వెళ్తే, ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నికల హామీలపై దృష్టి పెట్టింది. పెన్షన్ పెంపు అమలు చేయగా, ఉచిత బస్సు మరియు అన్న క్యాంటీన్ల వంటి హామీలను అమలు చేసే దిశగా అడుగులు ముందుకు వేస్తుంది. వాలంటీర్లకు జీతాలు పెంచడంతో పాటుగా వారిని కొనసాగిస్తామని కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో వారికి హామీ ఇచ్చింది. కానీ జూలై నెల పింఛన్ మాత్రం గ్రామ వార్డు సచివాలయం ఉద్యోగులతో పంపిణీ చేయించడంతో వాలంటీర్ల కొనసాగింపుపై చాలామందికి అనుమానాలున్నాయి. అయితే కూటమి ప్రభుత్వం మాత్రం వాలంటీర్ల కొనసాగింపుపై ఇంకా కసరత్తులు చేస్తున్నట్లే తెలుస్తుంది. అలాగే వాలంటీర్లకు జీతాన్ని 10,000కు పెంచే ఆలోచనలో కూడా ఉన్నట్లు తెలుస్తుంది. వాలంటీర్ల పేర్లను కూడా మార్చే ఆలోచనలో కూడా ఉంది. అంటే అప్పుడు వాలంటీర్లను గ్రామ వార్డు వాలంటీర్లు అనేవారు. ఇప్పుడు గ్రామ సేవక్, వార్డు సేవక్గా మార్చాలని అనుకుంటుంది కూటమి ప్రభుత్వం. ఇకపై ప్రతి 100 ఇళ్లకు ఒక వాలంటీర్ నియమించి వారికి బాధ్యతలు అప్పగించాలని అని అనుకుంటుంది. వాలంటీర్ల విషయంలో ప్రజల నుంచి కూడా సలహాలు, సూచనలు తీసుకోవాలని, ఆ తర్వాత మార్పులు చేర్పులపై అధికారులతో చర్చించి ఓ నిర్ణయానికి వచ్చే అవకాశం ఉందని సీఎం చంద్రబాబు గారు చెప్పారు.
ఈ వాలంటీర్కి సంబంధించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్లో మాకు తెలియజేయండి. మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోను ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ మీకు ఎంతో బూస్టప్ని ఇస్తుంది. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉండే గంట బెల్ నొక్కండి. అప్పుడు మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడే మీరు అందరికంటే ముందుగా ఈ విషయాలన్నింటినీ తెలుసుకోవచ్చు. Thank you for watching.